సమర్పణ Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, సమర్పణ అన్న మాటని చాలా లూజ్గా మనము మాట్లాడుతుంటాం, వింటుంటాం. కానీ ఇది చాలా పవిత్రమైనటువంటి పదవి. ఎందుకు అంటే ఈ పదము దేవుడు చెప్పినటువంటి దేవుని వాక్యంలో ఉన్నటువంటి మాట చాలా పవిత్రమైంది. ఎందుకు నేను అలా పవిత్రం అంటున్నానంటే, దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో సమర్పించుకున్న వారిని మనం చూడటం లేదు. ఎందుకంటే హాఫ్ బేక్డ్ క్రిస్టియానిటీ లాగా, సగం సగం ఉడికి ఉడకనటువంటి క్రైస్తవత్వం లాగా ఏదో ఉద్యోగాలు చేసుకుంటుంటాం, సగం సేవ చేస్తుంటాం. సగం ఉద్యోగం సగం సేవలో ఉన్నవారు నాకు Bible లో ఎక్కడ కనబడలేదు. కానీ కొందరు పెద్దలు, చాలా గొప్ప జ్ఞానులు, పాస్టర్లు, వారు ఏం చెప్తారంటే, brother, I'm tent repairing, tent making like Paul. ఏంటి టెంట్ మేకింగ్ లైక్ పాల్? జీవితాంతం పాలు టెంట్లు కుట్టాడండి. అకుల అన్నటువంటి వారు భార్యాభర్తలు ఇద్దరు, ప్రిస్కిలా అండ్ అకుల, వారు టెంట్లు కుట్టే పరిశ్రమలో పనిచేస్తున్నారంటే వారు టెంట్ మేకింగ్ వృత్తిలో ఉన్నారు. పౌలు తనకు వచ్చి కనుక వారు పౌలు సహాయం తీసుకుని పౌలు అక్కడ వారితో ఉన్నంత వరకు టెంట్లు కుట్టాడు. ఎంతవరకు? ప్రిస్కిల్లా అకుల వారితో ఉన్నంత వరకు. తన జీవితాంతం టెంట్లు కుట్టాడని లేదు. రక్షణ ముందు టెంట్లు కుట్టాడు ఏమో మనకు తెలీదు. అది టెంట్లు కుట్టే పని వృత్తిలో తను ఉన్నాడని ఎక్కడ Bible లో రాయబడలేదు. ఏదో అకస్మాత్తుగా ఒక వాక్యం టెంట్లు కుట్టాడు అని, అంటే కుట్టాడు అంటే జీవితాంతం కుట్టుకుంటూ ఉన్నాడు, ఒకవైపు కుట్టుకుంటున్నాడు, ఇంకోవైపు సేవ చేస్తున్నాడు. కొంతమందికి అర్థం. చేతులు జోడించి వారికి, వారి జ్ఞానానికి నమస్కారం పెడుతున్నాను. నాకు తెలిసినటువంటి శిష్యర్కం దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 4వ అధ్యాయం 22వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, వారు వెంటనే వారు నావలను, తండ్రిని, పనివారిని, బోట్లని విడిచి యేసు ప్రభు వారిని వెంబడించాను. కనుక వారు అక్కడే యేసు ప్రభు వారు కమ్ ఫాలో మీ అని చెప్పి ఆజ్ఞ ఇచ్చారు. అంటే నన్ను వెంబడించండి అని చెప్పగానే సమస్తమును విడిచి యేసు ప్రభు వారిని వెంబడించడం మొదలుపెట్టారు. అంటే అప్పుడప్పుడు చేపలు పట్టుకుందాం, అప్పుడప్పుడు టెంట్లు కుట్టుకుందాం, అప్పుడప్పుడు ఉద్యోగం చేసుకుందాం, అప్పుడప్పుడు వ్యాపారం చేద్దామని కాదు. యేసు ప్రభు వారు ఆజ్ఞను బట్టి వెంటనే వారు అన్నిటినీ విడిచి యేసు ప్రభు వారిని వెంబడించడం మొదలుపెట్టారు. సరే, అయితే దేవుని బిడ్డలారా, అందరినీ ఈ రకంగా యేసు ప్రభు వారు పిలుస్తారా? అది మీకు యేసు ప్రభు వారి మధ్యలో ఉంటుంది. నా మట్టుకైతే నేను రక్షింపబడిన వెంటనే చర్చిలో నేను మాట్లాడుతూ రోజుకి 24 గంటలు, సంవత్సరానికి 365 రోజులు యేసు ప్రభు వారి ప్రేమను ప్రకటించుకుంటూ బ్రతుకుతాను అని నిబంధన చేశాను. మాట్లాడాను సంఘం ఎదుట. ఏంటి, రోజుకి 24 గంటలు, సంవత్సరానికి 365 రోజులు ఆయన ప్రేమను చాటుకుంటూ బ్రతుకుతాను. కాబట్టి ఎందుకు నేను ఆ మాట పలికాను అంటే, నాకు నేను పలకగలిగినటువంటి వాడినైతే కాదు. ఎందుకంటే నాకు ప్రార్థన రాదు, Bible చదవలేదు, నాకు వాక్యం చెప్పడం రాదు, ఏమీ రాదు. కానీ యేసు ప్రభు వారి ప్రేమను గురించి అవగాహన వచ్చిన తర్వాత ఆయన కొరకు నేను జీవిద్దాం, ఆయన కొరకు ఆయన ప్రేమను చాటి చెప్పుదాం అన్నటువంటి ఆలోచన నాకు వచ్చినప్పుడు, ఈ ఆలోచన నా మైండ్లో, నా మనసులో పుట్టిందని నేను చెప్పడం లేదు. No, I'm not capable of that kind of thinking. కానీ దేవుని ఆత్మ నాలో కలుగు చేశారు ఆ తలంపు. కనుక దేవుని సన్నిధిలో నిబంధన చేశాను. నిబంధన చేసినప్పుడు నేను సగం పని చేస్తాను, సగం ఉద్యోగం చేస్తాను, సగం వ్యాపారం చేస్తానని నేను అనలేదు. నేనేమన్నానంటే అన్నిటినీ విడిచి ఆయన పని నేను చేస్తాను. ఎందుకంటే రోజుకి 24 గంటలు, సంవత్సరానికి 365 రోజులు ఆయన ప్రేమని నేను ప్రకటించుకుంటూ బ్రతకాలంటే నేను సగం ఇక్కడ సగం అక్కడ ఉండలేను కదండి. ఈ రోజుల్లో చాలామంది సగం ఇక్కడ సగం అక్కడ ఉండేవారు మనకు కనబడుతుంటారు. మంచిది, వారు దేవుడికి మధ్యలో ఉన్నటువంటి సంబంధం నాకు అనవసరం. కానీ శిష్యులలో 12 మంది కూడా అన్నిటిని విడిచి ఆయన మందిని, అన్నిటినీ విడిచి ఆయనను వెంబడించడం మొదలుపెట్టారు. అది కూడా వెంటనే చేశారు. తర్వాత చూస్తాను, తర్వాత చేస్తాను, ఇదిగో నా కూతురు పెళ్ళి అయిపోతే, నా కొడుకు ఇంజనీరింగ్ అయిపోతే, ఉద్యోగం వస్తే, పెన్షన్ వస్తే, కాదండి, ఇవేమీ కాదు. అన్నిటినీ వెంటనే విడిచి వారు అప్పటి వరకు చేస్తున్నటువంటి ప్రొఫెషన్, వృత్తి విడిచిపెట్టి, they considered everything as loss, అన్నిటినీ నష్టపరుచుకుని వారు క్రాస్ అయిన తర్వాత, అద్దరికి చేరిన తర్వాత, అద్దరికి బ్రిడ్జిని దాటి వచ్చారు కనుక ఆ బ్రిడ్జిని ఏం చేశారంటే కోల్చగొట్టేశారు. కనుక దేవుని బిడ్డలారా, నీవు నీ బ్రిడ్జిల్ని తగ్గొట్టుకుని అద్దరికి చేరి ఆయనని వెంబడించగలవా? ఆ ప్రశ్న నీకు. నాకైతే, నా మట్టుకైతే నేను వెంబడిస్తాను, నాకు చాలా సంతోషంగా ఉంది.
నాకు బాధలు లేవని కాదు, ఆయన్ని వెంబడించడంలో చాలా సంతోషం, చాలా ఆనందం. కనుక ఈరోజు ఉదయం దేవుడు చెప్తున్నటువంటి మాటను బట్టి నువ్వు దేవుని కొరకు అన్నిటినీ కాకపోయినా ఆ పాపాన్ని విడిచిపెట్టగలవా? ఆ చెడు వ్యసనాన్ని విడిచిపెట్టగలవా? లేదా ఓ ప్రక్కన చెడు వ్యసనం, ఇంకో ప్రక్కన యేసు ప్రభు వారు చెయ్యి పట్టుకుందామని చూస్తున్నావా? నువ్వు నిర్ణయించుకుని దేవుని బిడ్డ ఆయన్ని ఏ రకంగా నువ్వు వెంబడిద్దాం అనుకుంటున్నావో నీ ఇష్టం. ఈరోజు ఆయన నీతో మాట్లాడుతున్నాడు. వాటిని అన్నిటినీ విడిచి నన్ను వెంబడించగలవా? ఫాలో మీ, నన్ను వెంబడించు అని నిన్ను పిలుస్తున్నాడు. ఈ పిలుపు నువ్వు పొందుకున్నటువంటి వ్యక్తివైతే నువ్వు దేవుడికి ప్రత్యుత్తరం జవాబు ఇయ్యి. దేవుడిని నిర్ణయాన్ని ఆమోదించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇమ్మీడియట్లీ, వెంటనే వారు చేసిన పని. అలాగే నువ్వు నాతో మాట్లాడినప్పుడు ఎందుకో నీ ప్రేమ కన్నా ముఖ్యమైనది, గొప్పది లోకంలో ఇంకేమీ లేదని నేను అన్నిటినీ విడిచి నిన్ను వెంబడిస్తూ నేను ఏదీ నష్టపోలేదని నేను భావిస్తున్నాను. అంటే భౌతికంగా నాకేం నష్టాలు లేవని కాదు, జీతం లేదు, పెన్షన్ లేదు, చూస్తే చాలామంది అవమానించారు, నా గురించి చెడ్డ మాట్లాడారు. ఏది జరిగినా నీ ప్రేమకి సరితూగలేవు ప్రభావాన్ని. నాయన, నీ శిష్యుడిగా నన్ను వెంబడించేవాడిగా నన్ను చేసుకున్నందుకు నీకు వందనాలు. నీ చేతులకి నాయన నన్ను నేను వింటున్నటువంటి బిడ్డల్ని అప్పచెప్పుకుంటూ మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.